K B R news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా ఆదోని మండలం పెసలబండ గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా ఎన్నికైన సందర్భంగా గ్రామంలో ర్యాలీ నిర్వహించి గ్రామసభ ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు అవగాహన కల్పించిన Adoni division sub collector Maurya Bharadwaj. ఈ కార్యక్రమంలో Adoni tahsildar Sivaramudu, deputy inspector of surveyor Venusurya, resurvey ఉప తహసీల్దార్ పెద్దయ్య, విఆర్ఓ సర్పంచ్ నరసింహగౌడ్, శివారెడ్డి, ఎంపీటీసీ హనుమంతు, సచివాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీలో భూమి యజమానులు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళలోని ఎంతో కొంత భూమి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కొద్దిగా ఒకసారి చేతులు ఎత్తగలరా? అందరికీ ఉన్నాయి కదా. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రీసర్వే ప్రోగ్రామ్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. ఈ రీసర్వే వల్ల ఉపయోగం ఏంటన్నది ఇందాక తహసీల్దార్ గారు కానీ డిఐఎస్ గారు కానీ అందరూ వివరించారు. ఇదేంటంటే మనకి చాలా చోట్ల ఎప్పుడో వందేళ్ల క్రితము బ్రిటిష్ వాళ్ళు ఒక సర్వే చేశారు. దాని తర్వాత మళ్ళీ ఏం లేదు. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు భూమి మీ భూమి మీ దగ్గర ఉంది, కానీ దానికి సంబంధించి మేమే యజమానులను నిరూపించుకోవడానికి కొంతమంది దగ్గర రికార్డులు ఉండొచ్చు, కొంతమంది దగ్గర రికార్డులు ఉండకపోవచ్చు. కొంతమంది రికార్డు ప్రకారము మాకు భూమి ఇంత ఉండే అంటే వాస్తవంగా వాళ్ళు అంతకంటే తక్కువ ఉండి ఉండొచ్చు. సో ఏమీ తెలియకుండా పోయింది చాలా కాలం వరకు. సో అందుకని ఏంటంటే ఒకసారి ఈ సర్వే అంతా చేసి అది కూడా శాస్త్రీయమైన పద్ధతిలో, అంటే మనము రోవర్లు ఇవన్నీ వాడి సైంటిఫిక్గా సర్వే చేస్తే ఎవరి భూమి ఎవరి పేరు మీద ఉంది, ఆ భూమి తాలూకు రికార్డ్ అంతా మళ్ళీ సరికొత్తగా క్రియేట్ చేసి ఎవరికి ఎంత అనుభవం ఉంది అనే ఒక రికార్డు, ఆ భూమి పత్రాలు ఏవైతే ఉన్నాయో మీకు ఇస్తే రేపొద్దున వాటితో మీరు దాన్ని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది సులువు అవుతుంది. ఇప్పుడు సవా లక్ష ఉంటే మీరు భూమి అమ్మాలంటే కొంతమంది అది గవర్నమెంట్ ల్యాండ్ అమ్మలేరు అంటారు, అసైన్ ల్యాండ్ అమ్మలేరు అంటారు, లేకపోతే అది ప్రోహిబిటెడ్ భూమి అంటారు, లేకపోతే చుక్కల భూమి అంటారు, లేకపోతే సడన్ గా మీ భూమి అని మీరు చాలా కాలం అనుకుంది తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే రికార్డులో మీ పేరు ఉండి ఉండకపోవచ్చు. చాలా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మొన్న రెవెన్యూ సదస్సు గత నెలలో అయిన రెవెన్యూ సదస్సులో కానీ ఆ ముందైన గ్రామ సభల్లో కానీ నేను చూస్తూనే ఉన్నాను, చాలా భూ సమస్యలు వస్తున్నాయి. సో ఈ రెవెన్యూ ఈ రీసర్వే ఏదైతే కార్యక్రమం ఉందో దానివల్ల ఒకే ఒక్కసారి ఊర్లో ఉన్న సమస్యలు అన్ని పరిష్కరిస్తూ ఊరికి ఒక కరెక్ట్ సరైన రికార్డ్ అన్నది సృష్టించడానికి మనము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. సో అందులో భాగంగా ఏంటంటే మూడు ఫేజులు అయ్యాయి ఇప్పటి వరకును. ఆ మూడు ఫేజుల్లో చాలా సమస్యలు వచ్చాయి. ఎందుకంటే రకరకాల కారణాల వల్ల, అప్పుడు సరైన టైం ఇవ్వకపోవడం వల్ల, లేకపోతే ఒక కార్యక్రమం కొత్తగా దేశంలోనే ఎక్కడా చేయలేదు, ఇదే మొట్టమొదటిసారి అందులో ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాం. సో మొదటిసారి చేసినప్పుడు ఎన్నో కొన్ని తప్పులు వస్తాయి. ఆ తప్పుల నుండి మనము నేర్చుకుని ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తాం. అలాగా మూడు ఫేజుల్లో అయింది, చాలా తప్పులు వచ్చాయి. ఆ తప్పుల నుండి మనం నేర్చుకుని ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్దేశం ఏంటంటే టైం ఇద్దాము, వీలైనంత సమయం ఇచ్చి మెల్లగా నిదానంగా చేసి ఈ రీసర్వే కార్యక్రమం అన్నది పూర్తి చేద్దాం అన్న ఉద్దేశంలో పైలట్ బేసిస్ మీద, పైలట్ బేసిస్ మీద అంటే మండలానికి ఒక గ్రామం సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో వాళ్ళకి తగినంత సమయం ఇచ్చి అందరినీ, ఎందుకంటే గతంలో రీసర్వే జరిగిన విలేజెస్లో మనకి వచ్చిన ముఖ్యమైన కంప్లైంట్లు ఏంటంటే మేము ఊర్లో లేము కానీ మా పొలాలు రీసర్వే చేస్తారు, మాకు విస్తీర్ణం తక్కువ వచ్చింది, మాకు పట్టా పాస్బుక్లో ఎకరన్నర ఉంటే రీసర్వే తర్వాత రికార్డులో ఎకరాయే చూపిస్తున్నది. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే గతంలో మనము సరైన సమయం ఇవ్వకపోవడం వల్ల, అందరినీ పిలిచి వారి సమక్షంలో రీసర్వే చేయకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి. సో ఈసారి ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు తగినంత సమయం ఇస్తూ నిదానంగా అందరి సమక్షంలో రీసర్వే చేయడం అన్నది ముఖ్య ఉద్దేశం. సో దానికి మా మీ సహకారం కూడా అవసరం. ఈరోజు ఈ మీటింగ్ పెట్టామంటే దాని ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ ఈ రీసర్వే కార్యక్రమాన్ని పరిచయం చేస్తూ, అలాగే మీ ఊర్లో ఎవరెవరు రీసర్వే చేస్తున్నారు, ఏ ఏ సర్వే నెంబర్కి ఎవరు సర్వేయర్లు, ఒక ప్రతి ఊరు మొత్తాన్ని ఒక ఏడు ఖండాల కింద, ఏడు బ్లాక్ల కింద విభజించారు. ఏడు బ్లాకుల్లో ప్రతి బ్లాక్కి ఒక ఇద్దరు విఎస్లు, ఒక ఇద్దరు సర్వేయర్ని, ఒక విఆర్ఓని, ఒక విఆర్ఏని ఇచ్చారు. సో వాళ్ళు ఆ ఖండం ఏదైతే ఉందో, ఆ బ్లాక్ ఏదైతే ఉందో, ఒక రెండు వందల రెండు వందల యాభై ఎకరాల బ్లాక్ ఏదైతే ఉందో మొత్తాన్ని వాళ్ళే సర్వే చేస్తారు. ప్రతి సర్వే నెంబర్కి సంబంధించిన రైతుకి నోటీసులు ఇస్తారు. ప్రతి రైతుతో ఫోన్లో మాట్లాడి చెప్తారు, ఇలాగ పలానా రోజున మీ భూమిని మేము వచ్చి సర్వే చేస్తాము, మీరు రండి అని. మూడు నోటీసులు ఖచ్చితంగా ఇస్తారు. మీకు ఫోన్ చేస్తారు, మీ ఇంటికి వచ్చి నోటీస్ ఇస్తారు. దానికోసం ప్రత్యేకంగా మనకి కమ్యూనికేషన్ టీమ్ అంతా ఒకటి పెట్టాము. విఆర్ఓ రండి ఒకసారి, విఆర్ఓ లోకల్ విఆర్ఓ రండి, విఎస్. సో ఇప్పుడు మిమ్మల్ని మీకు చాలా మందిని పరిచయం చేశాము ఇందాక, ఏ బ్లాక్లో ఏవిఎస్ ఏవిఆర్ఓ చేస్తారని. వాళ్ళందరినీ మీరు గుర్తుంచుకున్నా గుర్తుంచుకోకపోయినా రానున్న ముప్పై నలభై రోజుల్లో మీ విఆర్ఓ నెంబరు, మీ విలేజ్ సర్వేయర్ నెంబరు, వాళ్ళిద్దరి నెంబర్లు మీ అందరి దగ్గర ఉండాలి. అలాగే సర్వే నెంబర్లు, భూమి యజమానులు అందరి నెంబర్లు మీ దగ్గర ఉండాలి. సో అది ఖచ్చితంగా జరగాలి. విఆర్ఓ నెంబరు, మీ గ్రామ విఆర్ఓ నెంబరు, మీ గ్రామ సర్వేయర్ నెంబరు మీ అందరి దగ్గర ఉండాలి. మీరు ఏ సమయంలోనైనా వాళ్ళకి కాల్ చేసి ఈ సర్వే పైన మీకు ఏ అనుమానాలు ఉన్నా సరే వాళ్ళు అడగచ్చు. వాళ్ళు రెస్పెక్టివ్ బ్లాక్ సర్వేయర్తో మాట్లాడి మీకు సమన్వయం చేస్తారు, కోఆర్డినేట్ చేస్తారు. సో మీకు ఎలాంటి అనుమానాలు లేకుండా మీ అందరి సమక్షంలోనే రీసర్వే చేయాలన్నది ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. అలాగే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాము ఈ డివిజన్లో ఈ డివిజన్లో అంటే ఆదోని డివిజన్లో, ఆదోని మండలంలో. మా ఉద్దేశము, మా లక్ష్యం ఏంటంటే మేము ఒకసారి మీ గ్రామంలో రీసర్వే చేసిన తర్వాత ఎటువంటి కంప్లైంట్ రాకూడదు రీసర్వే మీద. అంటే మమ్మల్ని పిలవకుండా సర్వే చేశారు, మాకు చెప్పకుండా సర్వే చేశారు, అన్యాయంగా మా భూమి వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు, రికార్డు మా దగ్గరే ఉన్నా వేరే వాళ్ళ పేరు ఎక్కించేశారు, ఇలాంటి ఏ కంప్లైంట్ రాకూడదన్న లక్ష్యంతో మేము ఈసారి చాలా పక్కాగా పగడ్బందీగా ఈ రీసర్వే కార్యక్రమం అన్నది అన్నది అందుకే ఒక ఊర్లో మాత్రమే చేస్తున్నాము. మండలానికి మండలంలో సగం మంది సర్వేయర్లు ఇప్పుడు ఇక్కడే ఉంటారు. ఈ అలాగే ఈ ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజులు ఇస్తారు. గతంలో ఐదారు రోజులే ఇచ్చేవారు, పది రోజులు ఇచ్చి ఉంటారు. ఇప్పుడు దానికి డబల్ టైం ఇస్తున్నారు. అలాగే ప్రతి ప్రతి ఫేజ్లో, ప్రతి స్థాయిలో కూడా మీకు తగినన్ని అవకాశాలు ఇస్తారు. ఇప్పుడు మనకి రకరకాల ఫేజులు ఉన్నాయి రీసర్వే కార్యక్రమంలో. ముందు ఏంటంటే ఇలాగా గ్రామ సభలు, ర్యాలీలు నిర్వహిస్తాము. తర్వాత ప్రస్తుతం ఉన్న రికార్డులన్నీ ప్యూరిఫై చేస్తాము. అంటే ప్రతి సర్వే నెంబరు చూస్తాము, ఓనర్ని చూస్తాము, రికార్డ్ ప్రకారం ఓనరు అనుభవంలో అతను ఉన్నాడా లేదా అని చూస్తాము. కొంతమంది మరణించిన వాళ్ళు ఉండి వాళ్ళ వారసులు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళ దగ్గర ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ పేర్లు ఆన్లైన్ ఎక్కిస్తాము. అలాగే అన్ని రకాలుగా ముందు సర్వేలోకి భూమి మీద అంటే మనం సర్వేలోకి రాకముందే ఒకసారి ఊరంతా తిరిగి ఊరు రికార్డ్ అంతా చూసి ప్రతి సర్వే నెంబర్ చూసి అలాగా కొంతవరకు ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరిచేస్తాము. దాని తర్వాత భూమి మీదకి వస్తాము. వచ్చి మీకు నోటీసులు ఇచ్చి రెండు మూడు నోటీసులు ఇచ్చి మీ సమక్షంలో మీ పొలాన్ని సర్వే చేసి దాని తాలూకు మ్యాప్ని తయారు చేసి మళ్ళీ ఆ మ్యాప్ మీకు చూపించి మీకు దాని మీద అభ్యంతరాలు ఏమైనా ఉంటే ముందు మీ విలేజ్ సర్వేయర్ మళ్ళీ ఒకసారి పరి పరిశీలించి దాని మీద ఒక ఆర్డర్ ఇచ్చి అది కూడా మీకు సంతృప్తికరంగా లేకపోతే రీసర్వే డీటీ ఆయన ఇంకొకసారి పరిశీలించి ఆయన ఆర్డర్ ఇచ్చి, ఒకవేళ అది కూడా మీకు సమ్మతంగా లేకపోతే, అంగీకారంగా లేకపోతే తహసీల్దార్ స్థాయిలో ఇంకొకసారి ఎంక్వైరీ చేసి, లేకపోతే నా స్థాయిలో ఎంక్వైరీ చేసి, ఇలాగా మీకు అన్ని రకాల అవకాశాలు ఇచ్చి మేము రీసర్వే అన్నది చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ఈ కార్యక్రమాన్ని సహకరించి వీళ్ళు ఒక ముప్పై నలభై రోజులు మన రెవెన్యూ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారు ఇక్కడ ఉండి మొత్తం తిరుగుతూ ఉంటారు. వారికి వారికి సహకరించి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీరు మీ పొలం దగ్గరికి వస్తే రేపొద్దున మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే మీరు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా రాలేదు అంటే రెండు మూడు నోటీసులు ఇస్తాం, అప్పటికి రాలేదంటే మరి మేము ఇంకా చేయాల్సి వస్తుంది సర్వే. తర్వాత రేపు పొద్దున్న వచ్చి మేము లేకుండా చేసామంటే అలాగా కాదు. అందుకనే పక్కాగా మూడు నోటీసులు ఇస్తాము. ప్రతి నోటీసు మీకు ఇచ్చినట్టు మేము రికార్డింగ్ తీసుకుంటాము. మీరు ఒకవేళ ఊర్లో లేకపోయినా సరే మీ అన్నదమ్ములు ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళైనా మీరు నామినేట్ చేసి వాళ్ళ సమక్షంలోనే చేయించవచ్చు. లేని అట్లా మీ దగ్గర ఫోన్ ఉంటే వీడియో కాల్లో కూడా మీరు మీ బయట ఊర్లో ఎవరైనా ఉంటే.